ముస్లింలు జరుపుకునే పండుగలలో ముఖ్యమైనవి రెండు. మొదటిది రంజాన్, రెండవది బక్రీద్. బక్రీద్ త్యాగనిరతిని తెలియజేసే పండుగ. ఈ పండుగను త్యాగాల పండుగ అంటారు. శనివారం బక్రీద్ పండుగ సందర్భంగా బక్రీద్ విశిష్టతపై కథనం. త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునేందుకు ముస్లింలు సిద్ధమయ్యారు. శనివారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మసీదులు, ఈద్గాల వద్ద ఈదుల్ అజ్హా ప్రత్యేక నమాజును వేలాది మంది ముస్లింలు ఆచరించనున్నారు. ముస్లింలు జరుపుకునే పండుగలలో ముఖ్యమైనవి రెండు. ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఈ పండగ త్యాగనిరతిని తెలియజేసే పండుగ. ఈ పండుగను త్యాగాల పండుగ అని కూడా అంటారు. బక్రీద్ అంటే బకర్ ఈద్. బకర్ అంటే జంతువు, ఈద్ అంటే పండుగ. జంతువును బలి ఇచ్చే పండుగ అని అర్థం. ఈ పండుగను ఈద్ ఉల్ ఖుర్బానీ అని కూడా అంటారు. ఖుర్బానీ అంటే దేవుని పేరిట పేదలకు జంతువు మాంసం దానమివ్వడం. అల్లా ముఖ్య ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం ఇస్లాం విశ్వాసాలను ప్రపంచమంతా ప్రచారం చేస్తూ కాలినడకన తిరుగుతూ ఉండేవాడు. ఇబ్రహీంకు పెళ్లి అయిన చాలా ఏండ్ల వరకు సంతానం కలగలేదు. ఒకరోజు అల్లాను సంతానాన్ని కలిగించమని కోరుతాడు. అల్లా కరుణతో ఓ కుమారుడు జన్మిస్తాడు. అతనికి ఇస్మాయిల్ అని నామకరణం చేస్తాడు. చాలా సంవత్సరాల తరువాత జన్మించడంతో అల్లారుముద్దుగా పెంచుకుంటాడు. ఇబ్రహీం తమ పట్ల ఉన్న విశ్వాసాన్ని పరీక్షించదలుచుకున్న అల్లా వరుసగా మూడు రోజులు అతనికి కలలోకి వస్తాడు. తన ముద్దుల కుమారుడు ఇస్మాయిల్ను బలి ఇవ్వాలని సందేశాన్ని కలలో వినిపిస్తాడు. ఇబ్రహీం సంకల్పాన్ని అతని భార్య, కుమారుడికి తెలియజేస్తాడు. దీంతో అల్లా కోసం తన తండ్రి తీసుకున్న నిర్ణయానికి దైవభక్తుడైన ఇస్మాయిల్ సంతోషంగా ప్రాణత్యాగానికి సిద్ధమవుతాడు. దీంతో అల్లా దైవవాణి ద్వారా, ఇబ్రహీం, ఇది నిన్ను పరీక్షించడానికి మాత్రమే. నా పరీక్షలో నీవు గెలిచావు. నీ కుమారుడికి బదులు ఓ జీవాన్ని బలివ్వాలని కోరుతాడు. ఆ రోజు నుంచే ఆనవాయితీగా బక్రీద్ పండుగ రోజు ఖుర్బానీగా జంతువును బలి ఇస్తారు. బక్రీద్కు ముందు రోజు మృతి చెందిన వారి సమాధుల వద్ద వారికి ఇష్టమైన దుస్తులు, ఆహార పదార్థాలు, వస్తువులు ఉంచుతారు. వారు స్వర్గం నుంచి వచ్చి వాటిని భుజిస్తారని, తమను ఆశీర్వదిస్తారని నమ్ముతారు. నెమరు వేసే జంతువులను బలి ఇచ్చి మూడు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని పేదలకు, మరో భాగాన్ని బంధువులకు, ఇంకో భాగాన్ని తమ కోసం ఉంచుకుంటారు. బక్రీద్ను నిర్వహించుకునేందుకు ముస్లింలు సిద్ధమయ్యారు. బక్రీద్ సందర్భంగా ప్రార్థనలు నిర్వహించేందుకు గాను నల్గొండలోని మునుగోడు రోడ్డులో గల ఈద్గాను ముస్తాబు చేశారు. శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయని ముస్లిం మత పెద్దలు తెలిపారు.
योमुल अज़हा बकरीद की ईद मनाई जाएगी इंशाअल्लाह। मैं तमाम शहरियान नलगुंडा, तेलंगाना के तमाम मुसलमान भाइयों को जो है सो ईद उल अज़हा की पुरखुलूस मुबारकबाद पेश करता हूँ। तो आइए हर साल की तरह इस साल भी जो है सो हम बकरीद मनाएंगे। ये ईद उल अज़हा मनाने की वजह तकरीबन आप, आप लोग सब जानते हैं कि क्यों क़ुरबानी, ये ईद क्यों मनाई जाती है और क़ुरबानी जो है सो किस किस पर लाजिम होती है। तो इस ईद में, ईद को मनाने के लिए जो क़ुरबानी हमें लाजिम क़रार दी गई है, जो क़ाबिल ताक़त यानी जो क़ुव्वत रखते हैं क़ुरबानी देने के, तो सबसे पहले हमारे इब्राहीम अलैहिस्सलाम को अस्सी साल की उम्र में जो है सो उनको लड़का तौलूद हुआ जिनका नाम है इस्माइल अलैहिस्सलाम। तो ख़्वाब में जो इब्राहीम अलैहिस्सलाम है वो अल्लाह के बहुत ही बरगज़ीदा पैगंबर और क़रीबी पैगंबर थे। तो उन्होंने ख़्वाब देखा कि जो है सो वो इस्माइल अलैहिस्सलाम को जो है सो ज़ुबह कर रहे हैं। तो जब सुबह ख़्वाब से उठे तो इब्राहीम अलैहिस्सलाम को, इस्माइल अलैहिस्सलाम को बुलाया और उन्होंने बताया कि मैंने इस तरह से ख़्वाब देखा है कि मैं जो है सो तुम्हें क़ुरबान कर रहा हूँ अल्लाह की रज़ामंदी के लिए, अल्लाह चाहते हैं कि मैं आपको क़ुरबान करूँ। तो इस्माइल अलैहिस्सलाम ने बताया आप बिल्कुल साबित क़दम रहिए, मैं भी आपको ताउन करने के लिए तैयार हूँ, मैं किसी किस्म का वो नहीं करूँगा, मैं आपको ताउन करूँगा। तो वो लेके गए एक जगह सुनसान इलाक़े में ले आकर जो है सो उन पर अपने आँखों पर जो है सो पट पट्टा बांधा, ताकि अस्सी साल की उम्र के बाद जो लड़का तौलुद हुआ वो ती चाहते थे इस्माइल अलैहिस्सलाम, तो वो अपनी आँखों पर पट्टा बांध कर जो है सो जब अल्लाह की रज़ामंदी के लिए अपनी चहेती औलाद को ज़िबा करने के लिए छुरा उनके गले पर चलाया, थोड़ी देर के बाद देखा कि आसमान से जो है सो फरिश्ता आकर जो है सो इस्माइल अलैहिस्सलाम को हटाकर वहाँ पर एक दुम्बा बकरे को जो है सो रख दिया, वो बकरा ज़ुबह कर दिया गया। यानी इब्राहीम अलैहिस्सलाम को पता ही नहीं चला कि जो है सो वो इस्माइल अलैहिस्सलाम को ज़िबा कर रहे हैं। जब उन्होंने देखा बाद में तो पता चला कि वो जो है सो दुम्बा है। तो ये अल्लाह की तरफ से जो है सो अल्लाह की करामत है ये कि अपने बंदे, चहीते बंदे को आजमाइश में रखा था और वो पूरी आजमाइश पर उतरे थे। उसके बाद ही जो है सो हम मुसलमानों पर जो है सो क़ुरबानी लाजिम क़रार दी गई। जो काबिल ताक़त हैं, जो इस्तिताअत रखते हैं क़ुरबानी देने के लिए, उन पर जो है सो क़ुरबानी क़रार दी गई है। तो मैं इस सिलसिले में तमाम मुसलमान अवाम से जो क़ुरबानी देने के मुस्तहक़ हैं, मैं उनसे गुजारिश करता हूँ कि जो बकरा क़ुरबानी दे या जो हमारे हिंदुस्तान में जो सो गाय मना है क़ुरबानी देने के लिए, जिसमें सात हिस्से किए जाते हैं, वहाँ पर बैल को ज़ुबह करने के लिए इजाज़त है। तो जो सेहतमंद होता है क़ुरबानी के लिए, जो खूबियाँ उसमें होती हैं, वैसे जानवर को जो हम ज़ुबह करते हैं। ज़ुबह करने के बाद उसकी जो गंदगी होती है, जहाँ बोले वहाँ अपने घरों के सामने रास्तों पर जो है सो ना डालें। बल्दिया से, म्यूनसिपालिटी से मेरी गुजारिश है कि जो है सो ये वेस्टेज उठाने के लिए खातिर ख्वाह जो है सो इंतज़ामात किए जाएँ, ताकि जो है सो बस्ती में जो है सो महलों में जो है सो गंदगी ना फैले। और जो मुस्तहक़ लोग हैं जिसमें सात हिस्से किए जाते हैं, उसके बाद से जो है सो अपने अपने लिए, अपने रिश्तेदारों के लिए, गरीबों के लिए जो मुस्तहक़ लोग होते हैं उनको जो है सो तीन हिस्से किए जाते हैं, एक हिस्सा अपने लिए, एक हिस्सा गुरबा के लिए, एक हिस्सा रिश्तेदारों के लिए। तो उस तरह से जैसा भी गोश्त की तकसीम होती है, वो जो है सो तकसीम करें, साफ़ सफाई का ख्याल रखें। हर साल हमारे बल्दिया की तरफ से साफ़ सफाई का ख्याल किया जाता है। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఈ బక్రీద్ పండుగ విశిష్టత గురించి మీకు తెలియాల్సిన అవసరము. బక్రీద్ పండుగ విశిష్టత ఏమిటంటే, ఇది హిందూ ముస్లింలకు ప్రతీకగా నిలిచే ఈ పండుగ. బక్రీద్ పండుగ గురించి కూడా తెలియాలి. ప్రాఫెట్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఏం చేశారంటే, మహమ్మద్ ప్రవక్త, ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. ప్రాఫెట్ ఇబ్రాహీం అలైహిస్సలాం అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే, నేను మెచ్చిన మానవులు నాకు ఏమాత్రం వీళ్ళు నాతోటి అది ఉంటారని చెప్పేసి ఆయన కలలో వచ్చి, ఇబ్రాహీం అలైహిస్సలాంకి కలలో వచ్చి ఆయన ఏం చెప్తారంటే, నీ కుమారుడైన ఇస్మాయిల్ అలైహిస్సలాంకు నువ్వు నాకు ఖుర్బానీ ఇవ్వండి, ఖుర్బానీ అంటే బలి ఇవ్వండి అని అంటారు. అంటే ఆయన ఏమంటారంటే, పొద్దున్నే లేచి కొడుకుని చెప్తారు ఇస్మాయిల్ అలైహిస్సలాం, కొడుక ఇట్లా రాత్ర నాకు కల వచ్చింది, ఆ కలలో నీకేందంటే బలి ఇవ్వాలని చెప్పేసి భగవంతుడు అల్లా కోరుతున్నారు, మరి ఇట్లా ఏందో నాకు అర్థం కాదంటే ఆయన అంటాడు ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఒకవేళ కళ వచ్చినప్పుడు అది నిజమైన దేవుడికి వైపు నుంచి వచ్చినది కాబట్టి మీరు నన్ను ఇమీడియట్ మీరు ఇవ్వండి, ఖుర్బానీ ఇవ్వండి, నేను భగవంతుడి కోసం నేను నా త్యాగాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరియు అదేవిధంగా ఖుర్బానీ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే, ఖుర్బానీ ఇచ్చేటప్పుడు ఖుర్బానీ ఇచ్చేటప్పుడు కొడుకు అనేది కనికారం ఉంటుంది కాబట్టి మీరు నా మీద బట్ట వేసేసి మీరు ఖుర్బానీ చేయండి అని చెప్తారు. అయితే అప్పుడు ఆ ఖుర్బానీ చేసినప్పుడు భగవంతుడికి అది చాలా మెచ్చుతారు. భగవంతుడు మెచ్చి నేను అన్నదానికి తూచా తప్పకుండా పాటించారు కాబట్టి వెంటనే వారు ఏం చేస్తారంటే, ఆ ఇస్మాయిల్ అలైహిస్సలాం తన కొడుకు దగ్గర దుంబ, దుంబ అంటే ఒక మేకపోతు అది ఉంటుంది. ఆ మేకపోతు తల బిద్దించి కత్తి తిరుగుతుంది తప్ప ఈయన బిద్దించి తిరగదు. అయితే అది తెచ్చిన తర్వాత భగవంతుడు ఏమంటారంటే, ఇది యావత్తు ప్రపంచంలో ఎప్పటి వరకు అయితే భూమి మీద మనుషులు ఉంటారో అప్పటి వరకు కూడా ఖుర్బానీ వాజిబ్ అయిపోతుంది, అంటే ఖుర్బానీ కంపల్సరీ అయిపోతుంది. ఎవరైతే స్తోమత కలిగిన వాళ్ళు తప్పనిసరిగా ఖుర్బానీ ఇవ్వాలనేది అప్పటి నుంచి ఉంటుంది. ఆ ఖుర్బానీ ఇచ్చిన దాంట్లో మూడు భాగాలు చేసి ఒక భాగము మనం ఉంచుకోవాలి, ఒక భాగం బీద వాళ్ళకి ఇవ్వాలి, ఒక భాగం ఏంటంటే తన చుట్టాలకు వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అనేది అది అయింది. ఈ పండుగకు అందరు కూడా కలిసిమెలిసి ఇది చేస్తారు. ఈ విశేషత ఈ ఖుర్బానీ గురించి కూడా మీకు వివరణ ఇవ్వడం జరిగింది.